ఆత్మకూరులో గాలివాన బీభత్సం, మామిడి తోటలో భారీగా రాలిపడిన మామిడికాయలు, నేల కొరిగిన చెట్లు, ఆవేదన వ్యక్తం చేసిన రైతులు.
ఆత్మకూరులో గాలివాన బీభత్సం సృష్టించాయి. ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో వర్షం కురిసింది. పెనుగాలులు వీచడంతో ఆత్మకూరు పట్టణంతో పాటు చుట్టుపక్కల గల పలు గ్రామాల్లోని మామిడి తోటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. బలమైన గాలుల ధాటికి పలుచోట్ల మామిడి వృక్షాలు నేలకూలగా క్వింటాళ్ల కొద్దీ మామిడికాయలు నేలరాలి తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ఏడాదంతా ఎంతో కష్టపడి కంటికి రెప్పలా పంటను కాపాడుకుంటే చివరికి గాలివాన బీభత్సానికి మామిడికాయలన్నీ రాలిపోవడంతో లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని రైతులు వాపోతున్నారు. వాస్తవానికి ఏడాది మామిడి దిగుబడులు అంతంత మాత్రంగానే ఉన్నాయి. కొద్దో గొప్ప దిగుబడులు చేతికొచ్చే సమయానికి ప్రకృతి ప్రకోపానికి మామిడికాయలు బలై దెబ్బతినడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యాన శాఖ అధికారులు దెబ్బతిన్న మామిడి తోటలను సందర్శించి నష్టపరిహారాన్ని అంచనా వేసి ఆదుకోవాలని బాధిత రైతులు కోరుతున్నారు.
నా పేరు మహమ్మతుల్లా, నేను రైతుని. మూడు ఎకరాల మామిడి తోట వేసినాం మేము. ఈ గాలివాన బీభత్సానికి ఒక చెట్టు, పెద్ద చెట్టు ఇరిగిపోయింది. రెండు చెట్లు డ్యామేజ్ అయినాయి. దీని మనం మూడు ఎకరాల్లో లావు లావు మామిడి కాయలు కాసిన ఈ బీ బీభత్సానికి వెయ్యి కేజీలు పై వరకు మామిడికాయలు రాలి కింద పడిన లావు లావుటివి. సన్నటి ఒక రెండు వందల కేజీలు మూడు వందల కేజీలు సన్నటి కూడా రాలినాయి. ఆ మూడు వందల కేజీలకే లావటి ఇంకా మనకి పంట బాగా వస్తుండే. ఇట్లాంటి టైంలో మాకు రెండు లక్షలు పైన నష్టం వచ్చింది మూడు ఎకరాల పైన. మా రైతులకి నాకు ప్రభుత్వము సాయం చేయాలని కోరుకుంటున్నాను.